హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 308. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. రుద్ర వేదని లోపలికి లాక్కొని రాగానే అత్త, అమ్మ, మామయ్య, డాడీ అని వేద అరుస్తూ ఉంటే ఈసారి ఆమె అరుపులు ఆగిపోయేలా అతడి పెదవులకి పని చెప్పాడు రుద్ర. ఆమె అరుపులు ఆగిపోయినా కూడా ఆమె చేతులు ఆగక రుద్ర వీపుపై కొడుతూ ఉంటే ఈసారి ఆమె రెండు చేతులు వెనక్కి మడిచి ఒక చేతిలో పట్టుకొని ఆమె పెదాలను పిప్పి చేస్తూ ఉంటే వేద కళ్ళల్లో నీళ్ళకి మెల్లిగా డీప్ కిస్ కాస్త స్మూత్గా మార్చి అప్పుడు ఆమె పెదాలను వదిలి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉంటే బుంగపూతి పెట్టుకొని మరీ పెదవుల నుండి రక్తం కారుతూ ఉంటే ఏడుస్తుంది వేద. చాలా మిస్ అవుతున్నాను తెలుసా ఈ వైల్డ్ రొమాన్స్ని, కాబట్టి నువ్వు అన్న ఆ 2-3 మంత్స్ త్వరగా కంప్లీట్ చేసుకుంటే ఇది స్టార్ట్ చేయాలి నేను అని మనోడు తీరిగ్గా చెప్తూ ఉంటే, దొంగ సచ్చినోడా, అసలు ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు? ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నావు. నేను ఎలాంటి పొజిషన్లో ఉంటానో అవసరం లేదు కదా నీకు అని వాళ్ళ బావ ఛాతి మీద ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంది. నేను ఎంత బాధపడుతున్నాను, నేనేం ఫీల్ అవుతున్నానో నీకు కూడా చూపించాలి కదా అని వేదా పాపని ఎత్తుకొని బెడ్ మీద చేర్చి మెల్లిగా చిన్న చిన్న ముద్దులతో ఆమెను కాస్త బుజ్జగించే పనిలో పడ్డాడు రుద్ర. రుద్ర వేద అల్లరిని ఫస్ట్ టైం లైవ్లో చూడడంతో శ్రావణి రూమ్లోకి వెళ్ళి, బావగారు ఏమైనా అంటారా శౌర్య గారు అక్కని అని అడిగింది శ్రావణి. వాళ్ళకు అది వాళ్ళిద్దరు పుట్టినప్పటి నుండి అలవాటేలేవే. చిన్నోడు పుట్టాడని ఓ 4 రోజులు గ్యాప్ ఇచ్చారు గానీ వాళ్ళు ఎప్పుడూ అంతే. మళ్ళీ 4 నిమిషాల్లో సెట్ అయిపోతారు. నువ్వు వాళ్ళది సీరియస్ గొడవ అనుకొని ఇది అయిపోకే అని శౌర్య నవ్వుతూ. అయినా నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఏదో కావాలని అడిగావు కదా, ఇప్పుడు దానికి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా కళ్ళజోడు అని మెల్లిగా శౌర్య కళ్ళజోడు పాపని లాగగానే ఆమె వెళ్ళి అతడి ఒడిలో పడి అతడి మెడ చుట్టూ చేతులు వేసింది. పాపం ధీరాబాబు ఒక్కడే అయిపోయి చిన్నోడికి బోర్ కొడుతుందంట.
అందుకే మనం ఒక చిన్న చెల్లిని ఇచ్చామనుకోండి, చిన్నోడికి ఆడుకోవడానికి చిన్ని చెల్లి ఉంటుంది కదా అని శ్రావణి పాప క్యూట్గా చెప్తూ ఉంటే ఆమె క్యూట్నెస్కి మనోడు కరిగిపోయి ఇప్పుడు ధీరాబాబు వచ్చి నీకు చెప్పాడంటే పిన్ని నాకు చెల్లి కావాలి అని అడిగాడు శౌర్య. అవును అని అడిగాడు అని శ్రావణి నవ్వుతూ ఉంది. ఇప్పుడు పిల్లలపైకి గాలెందుకు మళ్ళిందే నీకు అని అడిగాడు శౌర్య. మన మ్యారేజ్ జరిగి ఇప్పటికి 1 ఇయర్ కంప్లీట్ కావస్తుంది త్వరలో. పైగా ధీరాబాబు లాంటి చిన్న క్యూట్ బేబీ గర్ల్ కావాలి అని నాకు కూడా ఉంది. నాకు కూడా అమ్మని కావాలి అని ఉంది వేద అక్కని చూశాక. నా కోరిక తీర్చరా మీరు అని మన మేడం గారు చాలా గారంగా అడుగుతూ ఉంది. నువ్వు ఇంత క్యూట్గా అడిగాక కూడా నీ కోరిక నెరవేర్చకపోతే ఎలానే అని భార్యని అతడి కౌగిలిలోకి తీసుకొని లైట్ ఆఫ్ చేసి అతడి ప్రేమని మొత్తం ఆమెపై గుమ్మరించడం మొదలుపెట్టాడు. భూమి కూడా వాళ్ళ అన్న వదిన గొడవ చూసి నవ్వుకుని ఉదయం నుండి రిప్లై ఇవ్వని దేవా తీరుకి మీరు బాగానే ఉన్నారా దేవా గారు అని చూసి చూసి ఆ సాయంత్రం పూట మెసేజ్ చేసింది. మార్నింగ్ పెట్టిన గుడ్ మార్నింగ్ మెసేజ్కి గుడ్ మార్నింగ్ దేవా గారు, ఎక్కడున్నారు, ఆఫీస్కి వెళ్ళారా అని 2-3 మెసేజ్లు పంపించింది. కానీ అతడు చూశాడు కానీ రిప్లై ఇవ్వలేదు కదా. చూసి కూడా ఎందుకు రిప్లై ఇవ్వలేదు అని కాస్త ధైర్యం చేసి ఇప్పుడు మెసేజ్ చేయడంతో దేవ ఆ మెసేజ్ కూడా చూసి కాల్ చేయవే అని మెసేజ్ పంపించడంతో భూమి వెంటనే తన రూమ్లోకి వెళ్ళి దేవాకి కాల్ చేసింది. అతడు ఫోన్ లిఫ్ట్ చేసి కూడా ఏం మాట్లాడకపోవడంతో దేవాగారు అని పిలిచింది భూమి అనుమానంగా. చెప్పవే అని అతడు సీట్ వెనక్కి వాలి అనడంతో ఏమైంది, మీ గొంతు అలా ఉంది, బానే ఉన్నారా, ఏం జరిగింది దేవాగారు అని అడిగింది భూమి. అతడి గొంతులోని తేడాని ఇట్టే కనిపెట్టేసిన భూమి తేరుకి దేవా పెదాల మీద చిన్నగా నవ్వు వచ్చి నేనెలా ఉన్నానో కూడా కనుక్కున్నావానే నువ్వు, నా గొంతులో అంత తేడా ఏం కనిపించింది నీకు అని అడిగాడు దేవ. ఏమో మీరు నాకెందుకో బాలేనట్టు అనిపిస్తున్నారు, దేనికో బాధపడుతున్నారు. ఏమైంది దేవాగారు, నాకు చెప్పకూడదా అని భూమి కాస్త మెల్లగా అడగడంతో ఏం లేదు, ఇప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నానో ఎందుకు ఇలా ఉన్నానో చెప్పాలి అంటే నీకు అంతకుముందు పెద్ద భారతం చెప్పాలి. అది నేను నిన్ను కలిసిన రోజు చెప్తాను. కానీ ఏం చేస్తున్నావే అని అడిగాడు దేవ.
ఏం లేదు, హాల్లో కూర్చున్నాను. పెద్దమ్మ వాళ్ళతో ధీరాబాబుతో ఆడుకుందామని. కానీ మీరు ఇలా ఫోన్ చేయమనడంతో నా రూమ్లోకి వచ్చాను. ఏదైనా ప్రాబ్లం నా దేవాగారు? నిజంగా? లేకపోతే నార్మల్ విషయమేనా అని అతడు అలా ఉండడం నచ్చక భూమి పదే పదే ఆ విషయం అడగడంతో నిజంగా ఏం లేదే, చిన్న డిస్టర్బెన్స్ అంతే. నువ్వు కలిసినప్పుడు చెప్తాను కదా. అయినా ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి అలా అడగగానే నా బాధ అలా ఎగిరిపోయింది లేవే. ఇప్పటి వరకు నువ్వెందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అని నన్ను ఒక్కరు కూడా అడగలేదు నేను ఇలా ఉంటే. కానీ నువ్వు నన్ను చూడకముందే నేను ఎలా ఉన్నానో ఏంటి అని అన్నీ చెప్పేశావు కదా, కాబట్టి నేను ఇప్పుడు సెట్ అయ్యా అని అతడు చెప్పడంతో, మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా మీరు, అసలు ఇప్పటికీ సాయంత్రం కూడా అయింది, అయినా ఇంటికెందుకు వెళ్ళలేదు మీరు? ఇలా తినకుండా ఉంటే మీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటూ ఓవైపు దేవాతో మాట్లాడుతూనే ఇంకేదో పనిచేస్తూ ఉంటుంది తన ఫోన్లో భూమి. అలా 20 నిమిషాల తర్వాత ప్యూన్ దేవా క్యాబిన్కి వచ్చి, సార్ మీకేదో ఆర్డర్ వచ్చింది అని చెప్పాడు. నాకా? కానీ నేనేం చెప్పలేదే కానీ అన్నాడు అయోమయంగా. లేదు సార్, మీకోసమే వచ్చింది, మీ పేరు మీదే అని చెప్పాడు. దేవాగారు అది నేనే ఆర్డర్ చేశాను. ఆ జ్యూస్ తాగి ఫ్రూట్స్ తినండి కనీసం. ప్లీజ్ మీరు మాట్లాడుతుంటేనే నాకు అర్థమవుతుంది మీరు మార్నింగ్ నుండి ఏమీ తినలేదు అని. ప్లీజ్ ఏమీ అనుకోకుండా నా కోసం అవి తినండి దేవాగారు అని భూమి చెప్పింది. ఆ రోజు ఆఫీస్‌కి వచ్చినప్పుడు ఆమె అడ్రస్ అలాగే అవన్నీ గుర్తుపెట్టుకుంది అని అర్థమైన దేవాకి చిన్న నవ్వు వచ్చి ప్యూన్ తీసుకొచ్చినవి తీసుకొని ఓపెన్ చేసి భూమికి వీడియో కాల్ చేశాడు. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి తన ఎదురుగా పెట్టుకొని దేవాని చూస్తూ ఉంటే దేవా జ్యూస్ తాగుతూ ఓకేనా అన్నట్టుగా కళ్ళు ఎగిరేశాడు. దాంతో భూమి నవ్వుతూ ఓకే అని అంది సంతోషంగా. ఆమెను చూస్తూనే మాట్లాడుతూ జ్యూస్ తాగి ఫ్రూట్స్ కూడా తిని, ఇక ఇంటికి వెళ్తానే, అమ్మ కంగారు పడుతుంది. చాలా లేట్ అయింది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత డిన్నర్ చేస్తాను.
ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నువ్వు అలా ఆర్డర్ పెడితే మా మమ్మీ నాలుగు తంతుంది. ఇంట్లో వండితే బయట నుండి తెచ్చుకొని తింటావా అని. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సాహసం చేయకే నువ్వు అని చెప్పాడు దేవ. అలాగే దేవగారు, ఇంటికెళ్ళిన తర్వాత కాల్ చేయండి అని భూమి కాల్ కట్ చేసి ఏం జరుగుంటుంది? ఈయన ఎప్పుడూ నన్ను కోపంగా నాలుగు తిడుతూ బెదిరిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఈయన ఇలా మూడీగా ఉంటే బాగోలేదు అనుకుంది భూమి తన మనసులో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.